అనంతపురం జిల్లా కేంద్రంలో శాంతినగర్ ఒకటవ క్రాస్ నందు పదహారు సంవత్సరాలుగా విఘ్నేశ్వరుణ్ణి ఏర్పాటు చేసుకుంటున్నాము. ఇక్కడ కులమతాలకు అతీతంగా అందరూ కలిసికట్టుగా ప్రతి ఏటా విఘ్నేశ్వర ఉత్సవాలు జరుపుకుంటున్నామని, ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమంలో భాగంగా స్వతహాగా ఇక్కడున్న ప్రజానీకమంతా ఒక కుటుంబంలాగా ఏర్పడి వంట వార్పు చేసి క్యాంటరింగ్లకు దూరంగా ఉంటూ వచ్చిన భక్తాదులకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని వారు తెలిపారు. పోయిన సంవత్సరం స్వామివారి లడ్డు యాలంపాటలో ముప్పై ఐదు వేల రూపాయల వరకు అమ్ముడు పోయిందని, లడ్డు కొన్న వ్యక్తి ఈ సంవత్సరం కూడా నేను పాల్గొంటాను అంటూ ముందుకు వస్తున్నాడు. ఎందుకంటే పోయిన సంవత్సరం యాలంపాటలో లడ్డు నాకు దక్కినందుకు స్వామివారి కటాక్షం నాకు దక్కిందని, నేను అనుకున్న కోరిక ఆ దేవుడు నెరవేర్చాడని వారు తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ సంవత్సరం కూడా లడ్డు యాలం అధిక మొత్తానికి చేరుకోవాలని దేవుని వేడుకుంటున్నామంటూ వారు తెలియజేశారు.
మొదలైనది. కావున భక్తాదులందరూ ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని శ్రీ వరసిద్ధి వినాయకుని యొక్క కృపా కటాక్షములకు పాత్రులని ప్రార్థిస్తున్నాము. వీట్లు శాంతినగర్ ఒకటవ క్లాస్ వినాయక సేవా సమితి శాంతినగర్ ఒకటవ క్లాస్ వద్ద అన్నదాన కార్యక్రమం మొదలైనది. కావున భక్తాదులందరూ ఈ అన్న
నగరవాసులందరికీ వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు. ఇప్పుడు శాంతినగర్ ఒకటో క్రాస్ నందు దాదాపు పదహారు సంవత్సరాలుగా వినాయక చవితి ఉత్సవం జరగడం జరపడం జరుగుతుంది. ఇక్కడ మన గోపాలన్న వీళ్ళందరూ కలిసి జరుపుతున్నారు. మేము అందులో భాగంగానే అందరం కలిసి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. చాలా ఘనంగా చేసుకుంటున్నాము. రేపు నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. దానికని నిన్న ఆదివారం రెండో రోజు అన్నదాన కార్యక్రమం జరిపాం. మళ్ళీ ఈ రోజు అన్నదాన కార్యక్రమం సీనన్న ఆధ్వర్యంలో జరుగుతుంది. నెక్స్ట్ రేపు కానీ ఇది ఉంటుంది. కాబట్టి ఈ ఈ కార్యక్రమానికి ఈ ఏరియాలో ఉండే ప్రజలందరూ వచ్చి పెద్ద ఎత్తున జయప్రదం చేశారు, ఆల్రెడీ చేస్తారు. రేపు కానీ జరగబోయే కార్యక్రమానికి అందరూ పాల్గొని జయప్రదం చేయాలని మనస్ఫూర్తి కోరుతున్నాం. పదహారోసారి ఇక్కడ విగ్రహం పెట్టడము పదహారు సంవత్సరాలు నిర్విఘ్నంగా సాగుతుంది. ఇక్కడ మేము అంటే ఏదన్నా కోరికలు అనుకున్నా కానీ పెద్దలందరి సమక్షంలో అందరూ కలిసికట్టుగా ఈ వంట చేసేటప్పుడు కానీ ఏదో క్యాటరింగ్ ఇవ్వడము, లేదంటే వంట మనుషులు చెప్పడం అట్లా కాకుండా ఇక్కడున్న ప్రతి ఒక్క ఆడ లేడీస్ అంతా వచ్చి కలిసికట్టుగా అందరూ సహకరించి సొంత కుటుంబ సభ్యులు మాదిరి అందరూ కలిసి చేసుకొని బాగా చేసుకుంటున్నాము.
అందరూ సహకరిస్తారు. లడ్డు వేలం కూడా బాగుంటుంది.
లడ్డు వేలంగానే ఉంటుంది రేపు పొద్దున, రేపు సాయంత్రం నాలుగు గంటలకి.
అది జరిగిన వాళ్ళకి ఖచ్చితంగా కోరికలు నెరవేరుతాయి.
లాస్ట్ టైం కానీ లడ్డు దాదాపు ముప్పై ఐదు వేలం లడ్డు వేలం జరిగింది. వాళ్ళు కానీ ఈసారి ఉత్సాహంగా వచ్చి మళ్ళీ మేము లడ్డు వేలం పాల్గొ పాల్గొంటాము, మాకు అనుకున్న కోరికలు నెరవేరాయని చెప్పి వాళ్ళే మనస్ఫూర్తిగా చెప్పడం జరుగుతుంది.
నా నా పేరు మారుతి ప్రసాద్ నాయుడు అండి. గత పదహారు సంవత్సరాల నుంచి మేము ఇక్కడ ఈ వినాయక చవితి యొక్క విగ్రహాలను కూర్చోపెట్టి ఎంతో అద్భుతంగా, అంటే ఫైవ్ డేస్ మేము వివిధ రకాలైన సాంస్కృతిక కార్యక్రమాలు, భజన్స్ అన్ని నిర్వహిస్తూ దాదాపుగా ము- స్వామిని కూర్చోపెట్టిన మూడో రోజు కానీ లేదా నాలుగో రోజు కానీ అన్నదాన కార్యక్రమాలను నిర్వహిస్తున్నాము. చా- చాలా వేల జనంలో వేల మందిలో వచ్చి భోజనం చేసుకొని పోతున్నారు. బాగా జయప్రదంగా చేస్తున్నాము. ఇది కాక మా స్వామిలో ఉన్న పవర్ ఏంటంటే, మేము ఐదో రోజు ఈవినింగ్ ఫోర్ థర్టీకి ఇక్కడ లడ్డు వేలం వేస్తాము. ఆ లడ్డు వేలంలో పాల్గొని ఆ లడ్డును స్వీకరించిన వారు వాళ్ళు అనుకున్న కోరికను ఖచ్చితంగా నెరవేరుతున్నాయి. వాళ్ళు మళ్ళా సంవత్సరం వచ్చి స్వచ్ఛందంగా మాకు వాళ్ళు స్వామికి తగు ఏదైనా కానీ డొనేషన్ రూపంలో కానీ ఇతరత్ర ఇతర వేరే రూప అన్నదాన రూపంలో కానీ చేసి బాగా అద్భుతంగా ఇక్కడ ఉత్సవాలను మేము నిర్వహిస్తున్నాము. మరి ఒక విషయం ఏమంటే, ఇక్కడ కుల మత ప్రాంతీయ అనేది ఏమి లేదు. అందరం ప్రతి కులస్తులం ప్రతి మతస్థులము కలిసికట్టుగా అద్భుతంగా ఈ కార్యక్రమాల్ని నిర్వహిస్తున్నాం. జై గణేష్.
జై గణేష్. ఇక్కడ ఈ గణేష్ ఉత్సవము ప్రతి సంవత్సరము చాలా గొప్పగా జరుగుతున్నది. పోయిన సంవత్సరము మేము ఇక్కడే పాల్గొన్నాము. మాకు అనుకున్న కోరికలు నెరవేరినాయి. కనుక ఈ సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమం ఈ రోజు నా చేతుల మీదుగా నాకు జరుపుతున్నాను. అందుకు ప్రజలందరూ సహకరించి ఇక్కడ ఉండే అందులో ప్రతి ఒక్కరూ మాకు సహకరించి ఆ ఉత్సవాన్ని బాగా జయప్రదం చేస్తున్నారు. రేపు కూడా ఈ ఉత్సవం బాగా జయప్రదం నిమజ్జనం జరుగుతుందని ఆశిస్తున్నాను.